Good morning, this is D S R with morning news. ముందుగా ఈనాడు పేపర్లో హెడ్లైన్స్. మన ఛానల్ను ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్సే నాకు ఉత్సాహాన్ని ఇస్తాయి. ఇంకా ఆలస్యం చేయకుండా హెడ్లైన్స్లోకి వెళ్దాం. స్టార్ గేట్ టెక్నాలజీని ఆయుధంగా మార్చుకోవడమే మన ప్రయోజనాలకు ముప్పు పొంచి ఉంది. సొంతంగా ఏఐని పరిజ్ఞానాన్ని పరిష్కరించుకోవాల్సిందే. ఈనాడు ఇంటర్వ్యూలో హెచ్సిఎల్ వ్యవస్థాపకుడు, ఎపిక్ ఫౌండేషన్ చైర్మన్ అజయ్ చౌదరి. మన దేశ రక్షణ భద్రత అవసరాలపై ఈ ప్రాజెక్టు ప్రభావం ఎంత ప్రభావం ఉంటుంది? ఎంత అధిక మొత్తంలో ఉండే డేటాను మన దేశంలో సరైన రీతిలో భద్రపరచుకోకపోతే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్లే. మనం సొంతంగా ఏఐ విధానాన్ని రూపొందించుకొని మన డేటాను సంరక్షించుకోవాలి. డేటా సెంటర్లకు సొంత హార్డ్వేర్లు మాత్రమే వాడాలి. లేని పక్షంలో డేటా చౌర్యానికి అవకాశాలు ఎక్కువ. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బాధ్యతలు చేపట్టగానే స్టార్గేట్ ప్రాజెక్టుపై దృష్టి సారించారు. ఇది open A I, Oracle, soft bank, A G X సంయుక్తంగా చేపట్టే ఏఐ కృత్రిమ మేధ ఆధారిత IT మౌలిక వసతుల ప్రాజెక్టు. వచ్చే నాలుగేళ్లలో దీనిపై ఐదు వందల బిలియన్ల డాలర్లు, దాదాపు నలభై మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు వెచ్చిస్తారు. ఏఐ విభాగంలో చైనా ప్రగతిని అడ్డుకోవడం, అమెరికాను అగ్రగామిగా నిలబెట్టడం ఈ ప్రాజెక్టు ప్రధాన లక్ష్యం. దీనికి సాఫ్ట్ బ్యాంకు నిధులు సమకూర్చుతుంది. కార్యకలాపాలను ఓపెన్ ఏఐ పర్యవేక్షిస్తుంది. ఏఆర్ఎం, మైక్రోసాఫ్ట్, ఎన్విడియా, ఒరాకిల్ నుంచి సాఫ్ట్వేర్, హార్డ్వేర్ పరికరాలు సరఫరా అవుతాయి. స్టార్గేట్ ప్రధాన కేంద్రాన్ని అమెరికాలో టెక్సాస్లో నిర్మించి వివిధ నగరాల్లో డేటా సెంటర్లు, ప్రాసెసింగ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. చైనా నుంచి ఇటీవల వెలుగులోకి వచ్చిన డీప్సిక్ యాప్ ఏఐ ప్రపంచాన్ని కలవరానికి గురిచేసిన నేపథ్యంలో అగ్రరాజ్యం ఈ భారీ ప్రాజెక్టు ప్రయత్నాలను ముమ్మరం చేసింది. మన దేశం కూడా ఏఐ ప్రాజెక్టుపై దృష్టి కేంద్రీకరించింది. స్టార్గేట్ ప్రాజెక్టుల వల్ల మన దేశంపై ఎలాంటి ప్రభావం పడుతుంది, దీనివల్ల మనకు కలిగే లాభ నష్టాలు ఎంత, మన దేశ వైఖరి ఎలా ఉండాలనే అంశాలపై హెచ్సిఎల్ వ్యవస్థాపకుడు, ఎపిక్ ఫౌండేషన్ చైర్మన్ అజయ్ చౌదరి ఈనాడుకు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఏఐ టెక్నాలజీని బలమైన ఆయుధంగా మార్చుకోవడమే స్టార్గేట్ ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశమని ఆయన అభిప్రాయపడ్డాడు. ఎగ్జిట్ మొగ్గు భాజపా వైపే. ఈ దఫా ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో భాజపా ఆధిక్యాన్ని సాధిస్తుందని అధిక శాతం ఎగ్జిట్ పోల్స్ బుధవారం అంచనా వేశాయి. ఎన్నికల్లో అధికార ఆమ్ ఆద్మీ పార్టీ, ఆప్, భాజపా, కాంగ్రెస్ల మధ్య త్రిముఖ పోరు జరిగింది. అయితే హ్యాట్రిక్ కొడదామనుకున్న ఆప్ స్వల్ప తేడాతో అధికారాన్ని దూరం కావచ్చునని ఎగ్జిట్ పోల్స్ పేర్కొంటున్నాయి. డెబ్బై శాసనసభ స్థానాలు గల ఢిల్లీ అసెంబ్లీలో అధికారానికి కావాల్సిన సంఖ్య ముప్పై ఆరు. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను ఆప్ తిరస్కరించగా మార్పు కోరుకుంటున్న ఢిల్లీ ప్రజలు అభిమతాన్ని ప్రతిబింబిస్తున్నాయని భాజపా అభివర్ణించింది. ఢిల్లీ శాసనసభకు బుధవారం జరిగిన ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఉదయం ఏడు గంటలకు మొదలైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు సాగింది. ఎగ్జిట్ పోల్స్ ఢిల్లీ ఎన్నికల తర్వాత అన్ని దాదాపుగా భాజపా వైపే ఆధిక్యాన్ని చూపిస్తున్నాయి.
ఆధ్యాత్మికవేత్త, వితరణశీలి ప్రిన్స్ ఆగాఖాన్ అస్తమయం. దాతృత్వ సంస్థల ద్వారా ప్రపంచవ్యాప్తంగా సేవలు, వందల సంఖ్యలో ఆసుపత్రులు, విద్యా సంస్థల నిర్వహణ, వర్ధమాన దేశాల్లో సామాజిక ఆర్థిక అభివృద్ధి కృషి. విద్యాదాత మృతికి ప్రధాని మోదీ, ప్రపంచ దేశాలు, సీఎం రేవంత్ సంతాపం. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో నేడు సీఎం భేటీ. అనంతరం ఉమ్మడి జిల్లాల వారీగా సమావేశాలు. తాజా పరిణామాల నేపథ్యంలో సంతరించుకున్న ప్రాధాన్యం. అండర్ నైన్టీన్ మహిళా క్రికెట్ గొంగిడి త్రిషకు జ్ఞాపికను అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో వేం నరేందర్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శాంతకుమారి తదితరులు. ఈ సందర్భంగా త్రిషకు సీఎం కోటి నజనారా ప్రకటించారు. గాజాను సొంతం చేసుకుంటాం, అక్కడి పాలస్తీనీయులు వేరే దేశాలకు పోవాలి, మేం సురక్షితంగా అద్భుతంగా తీర్చిదిద్దిస్తాం. నెతన్యాహు సమక్షంలో ట్రంప్ ప్రకటన ఖండించిన ప్రపంచ దేశాలు. నూట నాలుగు మంది వలసదారుల్ని తీసుకొచ్చిన అమెరికా విమానం అమృత్సర్లో ల్యాండింగ్. ట్యూషన్ ఫీజు ఏటా పెంచుకోవచ్చు, మూడేళ్లకోసారి రుసుములపై సమీక్ష. సౌకర్యాల ఆధారంగా ఐదు కేటగిరీల స్కూళ్ల విభజన. ప్రైవేట్ పాఠశాలలో ఫీజుల నియంత్రణపై విద్యాశాఖ కమిషన్ సిఫారసులు. రాష్ట్రంలో ప్రైవేట్ పాఠశాలలో ట్యూషన్ ఫీజును సంవత్సరంకోసారి పెంచుకోవచ్చు. వినియోగదారుల ధరల సూచి సిపిఐ ఆధారంగా ఆ పెంపు శాతాన్ని నిర్ణయించాలి. ఫీజుల నియంత్రణకు నియమించే కమిషన్ మూడేళ్లకోసారి రుసుములు సమీక్షిస్తుంది. ఈ మేరకు తెలంగాణ విద్యాశాఖ కమిషన్ ప్రభుత్వానికి పలు సిఫారసులు చేపించింది. కమిషన్ గత నెలలో ఫీజుల నియంత్రణపై ముసాయిదాను ప్రభుత్వానికి అందజేసిన సంగతి తెలిసిందే. దానిపై ప్రభుత్వ ఆదేశాలు మేరకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్లు, సీనియర్ అధికారులు, ఇద్దరు డీఓలు, మరికొందరు డిప్యూటీ ఇన్స్పెక్టర్లు బుధవారం సమావేశమై చర్చించారు. ముసాయిదాలో చేసిన సిఫార్సులు ఇలా ఉన్నాయి. ఫీజుల నియంత్రణకు రాష్ట్ర స్థాయి కమిటీ కమిషన్ ఏర్పాటు చేయాలి. చైర్మన్గా హైకోర్టు లేదా సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి లేదా విశ్రాంత ఐఏఎస్ అధికారిని నియమించాలి. పాఠశాల విద్యాశాఖలో పనిచేసిన విశ్రాంత సంయుక్త సంచాలకుడు, చార్టెడ్ అండ్ అకౌంట్ సభ్యులుగా ఉంటారు. జిల్లా స్థాయిలో కలెక్టర్ చైర్మన్గా జిల్లా రుసుముల నియంత్రణ కమిటీ డిఎఫ్ఆర్సీలు ఉంటాయి. అవి తమ జిల్లాల పరిధిలో పాఠశాలల ఫీజులు నియంత్రిస్తాయి. ఒకవేళ డిఎఫ్ఆర్సీలు నిర్దేశించిన ఫీజులపై అభ్యంతరాలు ఉంటే రాష్ట్ర స్థాయి కమిషన్కు దరఖాస్తు చేరుకోవచ్చు. ప్రైవేట్ పాఠశాలను ఐదు కేటగిరీలుగా విభజించాలి. రాష్ట్రంలో సుమారు పదకొండు వేల ఐదు వందల ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. పాఠశాలకున్న స్థలం, ప్రయోగశాలలు, కంప్యూటర్ ల్యాబ్, డ్రైవింగ్ స్కూల్, క్రీడా స్థలం ఆధారంగా ఫీజులు పెంచుకోవచ్చునని చెప్తున్నాయి. పదిహేడు లక్షల మంది ఖాతాల్లో రైతు భరోసా జమ. ఎకరం వరకు నిధులు సీఎం ఆదేశాలతో విడుదల. నిర్ణీత కాల వ్యవధిలో అందరికీ చెల్లిస్తాం మంత్రి తుమ్మల. వీధి దీపం పెట్టరు, బ్లీచింగ్ కొట్టరు. పంచాయతీలో పడకేసిన పాలన, పాలక వర్గాలు లేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి విడుదల కాని నిధులు, పారిశుద్ధ్యం, ఇతర పనులకు అప్పులతో నెట్టుకొస్తున్న కార్యదర్శులు.
టెట్లో ఎనభై మూడు వేల ఏడు వందల పదకొండు మంది ఉత్తీర్ణత. పేపర్ వన్లో యాభై తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది శాతం, పేపర్ టూలో ముప్పై ఒకటి పాయింట్ రెండు ఒకటి శాతం ఫలితాలు విడుదల చేసిన విద్యాశాఖ. టెట్ ఫలితాలు విడుదల చేస్తున్న యోగిత రాణా నరసింహారెడ్డి. గోదావరి తడారి, వేసవికి ముందే ఎడారి. నిండుగా నీటితో కలకల్లాడే గోదావరి నది వేసవి రాకముందే ఎడారిని తలపిస్తుంది. సుందిల్ల బ్యారేజ్ వెనుక జలాలతో గతంలో పెద్దపల్లి జిల్లా గోదావరిని కోల్బెల్ట్ వంతెన వద్ద నది నిండుకుండను తలపించేది. ప్రస్తుతం ఆ బ్యారేజ్లో నీటి నిల్వ చేయడం లేదు. దీంతో ఇక్కడ గోదావరి చిన్నపాటి ప్రవాహమే ఉంది. నదిలో ఇసుక తిన్నెలు తేలాయి. గోదావరి కానీ నగరంలో సుమారు ఒకటి పాయింట్ ఐదు లక్షల జనాభా ఇక్కడికి తాగునీటిని సరఫరా చేస్తారు. జలాలు లేక పోవడంతో ఇక్కడి ఇన్ఫిల్ట్రేషన్ బావులు పైకి తేలాయి తేలి కనిపిస్తున్నాయి. గోదావరిలో పుణ్యస్నానాలు ఆచరించే భక్తులు సైతం ఇబ్బందులు తప్పడం లేదు. మరికొన్ని రోజుల్లో నిండు వేసవి రానున్న దృష్ట్యా తాగునీటి సరఫరాకు అధికారుల ప్రయత్నాలు చర్యలు చేపట్టవలసిన అవసరం ఉంది. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. బీసీలు బీఆర్ఎస్ ట్రాప్లో పడద్దు. బీసీ సంఘాలను ఆ పార్టీ నేతలు తప్పుదోవ పట్టిస్తున్నారు. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. కుల గణన సర్వేలో ఎలాంటి తప్పు లేవు. తప్పు జరిగినట్టు ఒక ఆధారం ఉన్న చర్చకు సిద్ధం. బీసీల పేరుతో బీఆర్ఎస్ పదేళ్లు పబ్బం గడుపుకుందని ఫైర్. వారి హయాంలో బీసీలకు ఏం చేయలేదు మంత్రి పొన్నం. దీనిపై ఎక్కడైనా చర్చకు సిద్ధమని సవాల్. కుల గణనను అడ్డుకుంటే నష్టపోయేది బీసీలే, మంత్రి కొండా సురేఖ. గతంతో పోలిస్తే బీసీలు పెరిగారు. కుల గణనపై ప్రతిపక్షాలది తప్పుడు ప్రచారం ఉత్తమ్. త్వరలోనే కులాల వారీగా డేటా రిలీజ్ చేస్తాం, బీసీ సంఘాలతో మాట్లాడతామని వెల్లడి. నేడు సీఎం అధ్యక్షతన ఎల్పీ మీటింగ్ పాల్గొననున్న deputy C M Bhatti, P C C chief Mahesh, Deepa Das Munshi. గాజాను takeover చేసుకుంటాం, సొంతం చేసుకొని డెవలప్ చేస్తాం ట్రంప్. పాలస్తీనులు అక్కడి నుంచి శాశ్వతంగా సాగనంపుతాం. నేతన్యాహుతో భేటీ తర్వాత జాయింట్ ప్రెస్ మీట్ వెల్లడి. గాజా స్ట్రీట్ను మేము టేకోవర్ చేసుకుంటాం. అక్కడ ప్రమాదకరంగా ఉన్న బాంబులను నిర్వీర్యం చేయడంతో పాటు ఇతరత్ర ఆయుధాలను తొలగించే బాధ్యత మాదే. గాజాను పునర్నిర్మించి ఆర్థికంగా అభివృద్ధి చేసి వేలాది ఉద్యోగాలను సృష్టిస్తాం. Donald Trump U S A president. అటు డాలర్ ఇటు బంగారం పోటాపోటీగా పైకి పైకి. రెండు ఆల్ టైమ్ రికార్డే అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ నిర్ణయాలే కారణం. రూపాయి పతనంతో నిత్యావసరాలపై ఎఫెక్ట్, లగ్గాలపై బంగారం రేట్ల ప్రభావం. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ రేట్ పది గ్రాములు ఎనభై ఆరు వేల రెండు వందల నలభై రూపాయలు.
డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై ఏడు పాయింట్ ముప్పై తొమ్మిది. క్రికెటర్ త్రిషకు కోటి నజనారా. క్రికెటర్ గొంగడి త్రిషకు సీఎం రేవంత్ రెడ్డి బుధవారం కోటి రూపాయల నజనారా అందించారు. మరో cricketer Dhruti Kesari, team head coach Naushin, trainer శాలినికి పది లక్షల చొప్పున నజనారా ప్రకటించారు. టెట్ ఫలితాలు విడుదల. టీజీ టెట్ ఫలితాలను ప్రభుత్వం విడుదల చేసింది. గత ఏడాది టెట్తో పోలిస్తే ఈసారి పాస్ పర్సెంటేజీ తగ్గింది. పేపర్ వన్లో యాభై తొమ్మిది పాయింట్ నలభై ఎనిమిది శాతం, పేపర్ టూలో ముప్పై ఒకటి పాయింట్ ఇరవై ఒక శాతం మంది క్వాలిఫై అయ్యారు. ఒక లక్ష ముప్పై ఐదు వేల ఎనిమిది వందల రెండు మంది పరీక్ష రాయగా ఎనభై మూడు వేల మంది ఎనభై మూడు వేల ఏడు వందల పదకొండు మంది మాత్రమే క్వాలిఫై అయ్యారు. ఆగాఖాన్ మృతి. ఆగాఖాన్ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు ఆగాఖాన్ బుధవారం కన్నుమూశారు. ఆయన ఆగాఖాన్ డెవలప్మెంట్ నెట్వర్క్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా వందల సంఖ్యలో ఆసుపత్రులు, విద్యా సంస్థలు, కల్చరల్ సెంటర్లను స్థాపించి సేవలు అందించారు. పొలిటికల్ డొనేషన్ల పేరిట ఐటీకి ఎగనామం. నూట పది కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టిన టేకీలు. ఒక మెయిల్ ఐడితో చాలామంది ఉద్యోగాలు రిటర్నులు పరిశీలనలో గుర్తించిన అధికారులు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి రిటర్నులు చెక్ చేసే యోచన. రిటర్నులు అప్డేట్కు మార్చి ముప్పై ఒకటి వరకు గడువు, లేదంటే రెండు వందల శాతం వరకు ఫైన్ విధించేందుకు సిద్ధం. రైతుల ఖాతాలో భరోసా డబ్బులు. ఎకరం వరకు భూమి ఉన్న పదిహేడు పాయింట్ మూడు లక్షల మంది అకౌంట్లలో జమ. ఇప్పటి వరకు ఇరవై ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల మంది రైతులకు ఒక కోటి నూట ఇరవై ఆరు పాయింట్ యాభై నాలుగు కోట్లు చెల్లింపు. టాప్లో నల్గొండ, రెండో ప్లేస్లో సిద్దిపేట, సూర్యాపేట జిల్లాలు. ప్రహరీ గోడ కూలి ముగ్గురు మృతి. సెల్లార్ గుంత తవ్వుతుండగా ప్రమాదం. మృతులంతా ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు. ఖమ్మం నుంచి హైదరాబాద్కు వలస వచ్చిన ఫ్యామిలీ. ఎల్బీ నగర్లో చంద్రపూరి కాలనీలో ఘటన. చాట్ జీపీటీ, డీప్ సీక్లను వాడొద్దు. కేంద్ర ఉద్యోగులకు ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆదేశాలు. డేటా డాక్యుమెంట్లకు భద్రత, ప్రైవసీకి భంగం కలిగించే ప్రమాదం ఉందని వెల్లడి. కాల్వలు అధ్వానం, దెబ్బతిన్న లైనింగ్లు, పేరుకుపోయిన పూడిక, పదేళ్లు పట్టించుకోని గత బీఆర్ఎస్ సర్కార్. రెండు వేల ఇరవై ఒకటిలో కాల్వల పరిస్థితిపై మెకానికల్ విభాగం సర్వేతో red and orange, green, blue కేటగిరీలుగా report. అయినప్పటికీ మరమ్మతులపై నిర్లక్ష్యం. పూడిక తీతల రిపేర్లపై కాంగ్రెస్ సర్కార్ దృష్టి. పదివేల ఎకరాలు ఆయకట్టున్న కాల్వలకు ప్రాధాన్యం.
త్రివేణి సంగమంలో మోదీ పుణ్యస్నానం. గంగామాతకు సారే ప్రత్యేక పూజలు. మెడలో రుద్రాక్ష మాలతో సూర్య భగవానుకి జల సమర్పణ. గంటన్నరలో పర్యటన ముగించుకొని ఢిల్లీకి రిటర్న్. బీజేపీకే మొగ్గు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ అంచనా. మ్యాజిక్ ఫిగర్ ముప్పై ఆరును బీజేపీ ఈజీగా దాటుతుందన్న మెజార్టీ పోల్స్. ఆప్ హ్యాట్రిక్ ఆశలు గల్లంతవుతాయన్న సర్వేలు సంస్థలు. సింగిల్ డిజిట్కే కాంగ్రెస్ పరిమితమవుతున్న పోల్స్. అరవై శాతం పోలింగ్. ఓటేసిన రాష్ట్రపతి రాహుల్ కేజ్రీవాల్.